Twinkle Tale Treasure స్వాగతం. ఒక గ్రామంలో నలుగురు మిత్రులు ఉండేవారు. అందులో ముగ్గురు మంచి చదువులు చదివి నైపుణ్యం సాధించారు. నాలుగో మిత్రుడు సాదాసీదాగా ఉండేవాడు. కానీ అతనికి మంచి తెలివి ఉండేది. ఒకరోజు ఆ నలుగురు అడవికి వెళ్ళారు. అక్కడ వారికి చనిపోయిన జంతువు యొక్క ఎముకలు కనిపించాయి. అందులో ముగ్గురు తమ నైపుణ్యాలను ఉపయోగించి ఆ జంతువుకి మళ్ళీ ప్రాణం ఇవ్వాలని అనుకున్నారు. కానీ నాలుగో వాడు అంగీకరించలేదు. అతని మాటలను మిగతా వారు పట్టించుకోలేదు. మొదటి వ్యక్తి ఎముకలను సమకూర్చి అస్థిపంజరం తయారు చేశాడు. రెండవ వ్యక్తి దానికి మాంసం మరియు శరీరాన్ని ఇచ్చి పెద్ద సింహంలా తయారు చేశాడు. మూడవ వ్యక్తి ఆ సింహానికి ప్రాణం పోసే ప్రయత్నం చేశాడు. ముందుగానే ప్రమాదాన్ని గమనించిన నాలుగవ వ్యక్తి దగ్గరలో ఉన్న చెట్టు ఎక్కేశాడు. సింహం ప్రాణం పొందగానే అది మిగిలిన ముగ్గురిపై దాడి చేసి వారిని చంపేసింది. చెట్టుపై ఉన్న వ్యక్తి మాత్రం సురక్షితంగా బతికిపోయాడు. ఈ కథ నుంచి నేర్చుకోవలసిన పాఠం: జ్ఞానం అవసరం, కానీ సమయానికి సరైన నిర్ణయం తీసుకునే బుద్ధి ఇంకా ముఖ్యమైనది.